హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఈ వీడియో వచ్చేసి ఎంగిలిపువ్వు బతుకమ్మ రోజు అనమాట. ఈవినింగ్ టైంలో అయితే బతుకమ్మ పేరుస్తున్నాము. ఇంట్లో పనంతా అయిపోయింది, క్లీనింగ్ అయిపోయింది. అంటే ముందు రోజు క్లీనింగ్ అది చేసేసాను. ఆ రోజు అమావాస్య కదా, చేయకూడదు అనేసి దేవుడి పటాలు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంటే మనకి వినాయక చవితి రోజు ఫుల్ వర్షము, బతుకమ్మ రోజు అయితే ఇంకా ఫుల్ వర్షం అనమాట. బతుకమ్మలు పాపం వాటర్లోనే ఇట్లా వెళ్ళిపోతున్నాయి బతుకమ్మ పెట్టి ఆడుతుంటే. చాలామంది పట్టు చీరలు కట్టుకొని కూడా మొత్తం తడుచుకుంటూనే ఆడారు. అంటే ఉట్టిగానే అట్లా పెట్టేసి వెళ్ళలేము కదా, దానికోసమని బతుకమ్మ వానలో ఆడడము, బతుకమ్మలన్నీ వాటర్లోనే వెళ్ళిపోవడము. అసలు ఈ సంవత్సరం ఏంటి అసలు ఇలా అవుతుంది. మేమైతే ఇంకా వెళ్ళలేదు ఊరికి, వెళ్ళాలి. మా వారికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవరు, కొంచెం బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు. నాకు అయిపోగానే వెనకొచ్చాయి. సీజనే అలాంటిది కదా. దసరా వస్తుందంటే మ్యాక్సిమం అందరూ ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఎవరికో ఒకరికి హెల్త్ బాగాలేకుండా ఉంటుంది. మాకైతే మా పిల్లలకి దేవుడి దయవల్ల ఏం లేదు, కానీ నాకు వచ్చింది ఫస్ట్, నా తర్వాత ఇంకా మా వారికి. కొంచెం ఆయనకు సెట్ అయిన తర్వాత వెళ్ళాలనుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాం కదా. ప్రతిసారి ఫస్ట్ బతుకమ్మ హైదరాబాద్లోనే చేస్తాం అనుకుంటా, నాకు తెలుసు కదా.
లాస్ట్ టైం కూడా ఇక్కడే చేసిన.
ఇది మూడోసారి నాలుగోసారి బతుకమ్మ అయితే ఫస్ట్ ఇది ఇక్కడే ఉండండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చి ఇంక అప్పుడు 1-2 రోజులు అవుతుంది. ఇంట్లో అన్నీ సర్దుకొని అన్నీ ఇవన్నీ చేసుకొని ఇంట్లో మళ్ళీ హాలిడేస్కి వెళ్ళి వచ్చేసరికి అన్నీ ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా. అందుకనేసి ఇవ్వంగానే వెంటనే వెళ్ళము, ఒక 2 డేస్ టైం తీసుకొని వెళ్తాము. ఈలోపు మనకి పెత్రమాస అంటారు కదా అది, కాబట్టి ఇంకా ఆ రోజు కంపల్సరీ మనకి అమావాస్య రోజు బతుకమ్మ పేరుస్తాము. అందుకనేసి నేను చిన్న బతుకమ్మ చేశాను. యాక్చువల్గా ఏమైందంటే అసలు హైదరాబాద్లో పూలే దొరకలేదు ఆ రోజు. గునుగు పూలు లేవు, టేకు పూలు లేవు, మెయిన్ తంగేడు పూలు లేవు, ఓన్లీ బంతి పూలు. అవి కూడా 1 కిలోనే దొరికాయి. వాటితోటి ఉన్నంతలోనే అడ్జస్ట్ చేసేసి బతుకమ్మ అయితే పేర్చామన్నమాట. ఈవినింగ్ టైంలో పూజ చేసేసుకొని, మార్నింగ్ ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా పూజ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ బతుకమ్మ అయితే పేర్చాము. దీవెన అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇల్లు క్లీనింగ్ కూడా చేసేసా అని చెప్పాను కదా. గడపకి పసుపు రాసేసి బొట్టు పెట్టేసి ముగ్గు కూడా వేసేసాను. దీవెన కుంకుమ పెట్టి నేను కూడా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ దీవెననే పేరుస్తుంది. చిన్నప్పటి నుంచి అంటే బతుకమ్మ పెరగడం అలవాటు అనమాట దీవెనకి. దీవెన చేత్తోనే పేర్పిస్తాను. ఫస్ట్ మామూలుగా ఊర్లో అయితే ఆకులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి కాబట్టి అవుతుంది. దీనికి ఏంటంటే పూలు ఏం సరిగ్గా లేక, లోపల వేసేవి కూడా మనకి ఆకులు అవన్నీ లేక చాలా ఇబ్బంది అయింది ఈసారి. అసలు సరిగ్గా రాలేదు. ఊర్లో అయితే మొత్తం ఆకులు ఉంటాయి, అన్ని రకాల పూలు ఉంటాయి మనకి. ఇవి గన్నేరు పూలని, మందార పువ్వులని, చామంతి పూలు కొనుక్కొచ్చుకుంటే ఈరోజు పెట్టుకునే పూలు కూడా దొరకలేదు. ఒక్క మూర అంటే ఒక్కటే మూర దొరికిందనమాట. మామూలు విడి దేవుడు పెట్టడానికి మా గులాబీ పూలు కూడా దొరకలేదు. కొన్ని ఉంటే అవి కూడా కొంచెం అటు ఇటుగా అయిపోయి ఉన్నాయి. అవి ఒక 10 రూపీస్ దొరికాయి, మంచి మంచిగా ఉన్నవి తీసుకొచ్చారు. పెట్టుకోవడానికి ఒక మూర పూలు దొరికాయి అంతే అమ్మవారికి పెట్టడానికి.
నెక్స్ట్ ఇంకా బంతి పూలు అయితే ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ తీసుకొచ్చారు. హాఫ్ కిలో హాఫ్ కిలో దొరికాయి అనమాట. ఆల్రెడీ కొనుక్కొని వెళ్ళుంటారు అందరూ.
హ్మ్.
ఆ రోజు వర్షం ఒకటి ఫుల్ వర్షం పడింది. అసలు బతుకమ్మ ఆడిన సౌండే రాలేదు పాపం. వచ్చి తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. నెక్స్ట్ ఇంకా ఫుల్ మైకు పెట్టారు కానీ ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇక్కడ మా పిల్లలకు ఇంకా వాళ్ళకి సరదా అనమాట. మా దీవెన్ బాబు ఎప్పుడు వీటికి ఖమ్మంలో తీసుకొచ్చినప్పుడు మాత్రం బంతి పూలకి కాడలు ఉండకపోయాయి. అగరబత్తులు కానీ చీపురు పుల్లలు ఉంటాయి కదా, అవి కానీ పెట్టేవాళ్ళం అనమాట. ఈసారి కాడలు ఉన్నాయి ఇక్కడ, అవే వాళ్ళు పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే బతుకమ్మ అయితే పేర్చేసాం ఎలాగలా. లోపల వేయడానికి ఏమీ లేవు, కొన్ని కాడలు లేని పువ్వులు ఉంటే అవే లోపల ఇట్లా సపోర్ట్ కోసం పెట్టేసి అయితే చేసామన్నమాట. మా దీవెన్ వచ్చి చూస్తూ ఉన్నాడు వాళ్ళే పెట్టాలని. ఎలా అని ఒక చెయ్యి అడ్డం పెట్టి అది పడిపోకుండా మళ్ళీ ఇంకోటి పెట్టాలని చెప్తున్నా. నాకు ఇవ్వట్లేదు, వాళ్ళు పెట్టట్లేదు చూడండి. సరే వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉంది కదా ముచ్చటగా పేరుస్తారనేసి నేను కూడా వదిలేశాను. ఇంకా ఫైనల్గా వాళ్ళకి ఇంకా అవ్వదు రావట్లేదు అనుకున్నప్పుడు నేను తీసుకున్నాను. నాకు కూడా అంత పెద్దగా రాదు. అక్కడ ఉంటే మా అమ్మ హెల్ప్ చేస్తుంది కదా, అట్లా పెట్టేవాళ్ళం అనమాట. ఏం చేసామంటే ప్లేట్ చేంజ్ చేసాం. తర్వాత చిన్న ప్లేట్ పెట్టాము. ఇది కొంచెం పెద్దగా ఉండేసరికి పూలు సరిపోవట్లే, లోపల ఏమీ సపోర్ట్ లేదనేసి చిన్న ప్లేట్లో పెట్టి పెట్టాము. అన్ని రకాల పువ్వులుండి మంచిగా ఇట్లా అన్నీ కంఫర్ట్గా ఉంటే మాత్రం బాగా పేరవచ్చు. ఇక్కడ కృపను విరాట్ కూడా రెడీ అయ్యి వచ్చారనమాట. బతుకమ్మ పేరుస్తున్నామంటే వాడు కొంచెం ఒంట్లో బాగాలేదు, డల్గా ఉన్నాడు. మా దీవెన్కి ఈసారి ఎందుకో బాగా ఇంట్రెస్ట్ వచ్చింది, నేను పేరుస్తాను నేను పేరుస్తాను అని. ఫైనల్గా అందరు వెళ్ళిపోయారు. నేను దీవెన్ బాబు మాత్రమే ప్లేట్ చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ పేర్చాము. అందులో సరిపోవట్లేదు, పూలు కొన్ని ఉన్నాయి, ప్లేట్ పెద్దగా ఉందనేసి బేషను మొత్తం ఒక మ్యాట్ వేసేసుకొని తీసి ఫస్ట్ ఇంకా మామూలుగా అయితే మనం గుమ్మడి ఆకు వేసేసి దాంట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసేస్తాము. వేసిన తర్వాత బతుకమ్మకి దండం అది పెట్టేసుకుంటాము. ఎక్కువ కొంచెం పెద్దగా చేస్తున్నామంటే కొంచెం దారాలు అవి కూడా వేసేసుకొని చేస్తాము. లాస్ట్ది మాత్రం కొంచెం పెద్దగా చేస్తాం కదా, అప్పుడు దారాలు వేసేసి కట్టడానికి ఈజీగా ఉంటే పూలు ఏమి ఇట్లా రాలిపోకుండా పడిపోకుండా ఉంటుంది కాబట్టి దారాలు అవి చేస్తాము. ఇవి కొన్నే పూలు దొరికాయి అనేసి నేను, అంటే పూలు ఎక్కువగా ఉంటేనే ఎంత కలర్ఫుల్గా ఉంటే అంత అందంగా ఉంటుంది. ఇక్కడ విరాట్ వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు, అందరు అటే చూస్తున్నారు. అందుకోసమని లాస్ట్కి చూడండి ప్లేట్ చేంజ్ చేసేసాను. పిల్లలతో ఉంటే అట్లా ఉంటుంది అనమాట. ఏంటి
ఆడ వాయిస్ ఉందిగా మాట్లాడింది.
వాయిస్ మొత్తం దాంట్లో నుంచి పంపించాం కదా, ఇది యాక్చువల్గా వేరే ఐఫోన్లో తీసి ఉండే వీడియో, దాంట్లో నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి దీంట్లో పంపించినప్పుడు వాయిస్ మ్యూట్ అయిపోయింది. ఇందాక చెక్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సగమేమో కొంచెం వాయిస్ మాట్లాడామన్నమాట ఆ రోజు.
అది
మాట్లాడిందే మ్యాక్సిమం ఎక్కువ మాట్లాడిందే ఉంది.
మాట్లాడిందే ఉంది కానీ అది ఎందుకో మ్యూట్ అయిపోయింది, పోయింది. చూశాను కాబట్టి మంచిదైంది, లేదంటే ఇంకా అంత ఇంట్రెస్టింగ్గా ఉండకపోయేది, మ్యూట్లోనే పెట్టేసి ఉంది కదా అనేసి. అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకళ్ళు పోయి ఇద్దరు పోయి ముగ్గురు పోయి నలుగురు ఐదుగురు అయినా బతుకమ్మ పేరవడానికి ఆ చిన్న బతుకమ్మని. అది చెప్పాను కదా నేను నిన్న వీడియోలో చెప్పినట్టుగా ఒక్కళ్ళ చేతి మీదనే వంట కానీ పని కానీ జరుగుతుంది, అది కరెక్ట్గా 100% అవుతుంది. ఇంతమంది వచ్చినామంటే చూడండి మొత్తం వాడు అది పెట్టా వీడు ఇది పెట్టా అది దియ్య ఇది దియ్య, కృపణగాడు పెట్టింది బాగాలేదని దీవెన, దీవెన పెట్టిందని బాగాలేదని దీవెన తీసి అసలు ఎట్లా ఎట్లనో చేశారు. కాకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందనేసి ఇంకా నేను కూడా ఏం అనలేదనమాట, సరే నేర్చుకుంటారు కదా అని. ఎంతైనా పండగలంటే పల్లెటూర్లు ఊర్లే, అక్కడే మంచిగా ఉంటుంది. ఇంకా లాస్ట్ బతుకమ్మ రోజు అయితే మంచిగా సెలబ్రేషన్ చేసుకుందాము. సిటీలో ఏమేం పండగలు అంటే న్యూ ఇయర్ ఒకటి, దీపావళి బాగుంటుంది, న్యూ ఇయర్ బాగుంటుంది, హోలీ బాగుంటుంది, ఈ మూడు బాగుంటాయి.
దీపావళి, హోలీ.
గణేష్ కూడా బాగుంటుంది హైదరాబాద్లో కదా.
హ్మ్.
గణేష్ పండగ కూడా, వినాయక చవితి కూడా చాలా బాగుంటుంది. ఒక 3-4 పండగలు సిటీలో బాగుంటాయి, మిగిలినవన్నీ పల్లెటూరులోనే బాగుంటాయి. చూడండి ఇలా పెట్టేస్తున్నారు మొత్తానికైతే బతుకమ్మ ఇలా మొత్తాన్ని పెట్టారు. తర్వాత నేను మా దీవెన్ బాబు కలిసి మంచిగా పెట్టామన్నమాట. కొంచెం చిన్న బతుకమ్మ ఒకటి చేసేసి ఆ తర్వాత ప్లేట్లో అయితే వేరే దాంట్లో పెట్టాము. ఇందులో కూడా వచ్చాడు. దీవెనకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనం ఎంత వెళ్ళమని అస్సలు వెళ్ళాడు. వాడికి ఏదైనా నచ్చిన పని అయితే కనుక అది ఎంత కష్టమైనా ఎలా ఉన్నా సరే అది అయిపోయేంత కంప్లీట్ చేసేంత వరకు అక్కడి నుంచి లెగడనమాట. వాడు నచ్చినట్టుగానే ఈ కలర్ పెట్టాక ఈ కలర్ పెట్టాలి, ఈ కలర్ పెట్టాక ఈ కలర్ పెట్టాలి, లేదంటే ఊరుకోనని. చూడండి ఇది ఇటు పోయింది అది అటు పోయింది అని అస్సలు ఊరుకోవట్లేదు, బయటికి రావట్లేదు అదని. ఈసారి బతుకమ్మ దీవెన్ బాబుకు నచ్చినట్టుగా చేశాడనమాట. ఇంకేం తీయొద్దు, నేను పెట్టినట్టుగానే ఉంచాలి అని. ఇక్కడ మాట్లాడాము, కాకపోతే ఆ వీడియో మ్యూట్ అయిపోయింది, ఒరిజినల్ వాయిస్ ఉండే. లెఫ్ట్ హ్యాండ్ రాడు, అమ్మ లెఫ్ట్ హ్యాండ్తో పెడుతున్నా ఏమన్నా అవుతుందా ఏమవుతుంది అంటే ఏం కాదు నన్ను, నీకు అదే అలవాటు కదా. ఫస్ట్ ఒకటి మాత్రం రైట్ హ్యాండ్తో పెట్టాడు, తర్వాత లెఫ్ట్ హ్యాండ్. మా దీవెన ఎప్పుడు ఒక డౌట్ ఉండదు, లెఫ్ట్ హ్యాండ్ నాదే రైట్ హ్యాండ్ నాదేగా, ఏమవుతుంది ఏ హ్యాండ్ అయితే అని అంటుండే బతుకమ్మ పేర్చేటప్పుడు. కాకపోతే కొంచెం మనకి సెంటిమెంట్ ఉంటుంది కదా, మంచిది చెడు అని. ఇంకా పిల్లలు చెప్పినా అర్థం కాదు. వీడు కూడా వచ్చాడు ఫైనల్ లాస్ట్లో. ఇంకా పెట్టేసిన తర్వాత దీవెననేమో అక్కడ గౌరమ్మని చేస్తుంది, పసుపు తీసుకొచ్చేసి గౌరమ్మని చేసి పెడుతుందన్నమాట.
ఇంకొక 4-5 పువ్వులు ఉంచేసి మనకి తోడు బతుకమ్మ, చిన్న బతుకమ్మ కూడా చేయాలి కదా, ఒక్కటే ఉంచకూడదు అలాగనేసి ఇంక చిన్న ప్లేట్లోని చిన్న ఒక 4 పువ్వులు పెట్టేసాం మనము. ఫైనల్గా ఇలా వచ్చిందనమాట అవుట్పుట్. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. దీంట్లో ఏంటంటే గోరింట పువ్వులు, గన్నేరు పువ్వులు, మందార పువ్వులు, గునుగు పువ్వులు, టేకు పువ్వులు, ఇంకా గులాబీలాగా ఉండే అంటే గులాబీలు, చామంతులు, తంగేడు పువ్వులు మెయిన్గా. అసలు మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో బతుకమ్మ చేసినప్పుడు అమ్మమ్మ వాళ్ళు మొత్తం తంగేడు పువ్వులు, అంటే ఇట్లా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా మనకి జీతగాళ్ళు అని అంటారు, తీసుకొచ్చి 2-3 బస్తాలు తీసుకొచ్చి మొత్తం ఒక పట్టా నిండా పోసేస్తే మొత్తం పేర్చేవాళ్ళు అనమాట. కట్టలు కట్టలు కట్టేవాళ్ళు. మధ్యాహ్నం పొద్దున్నుంచి 11 నుంచి స్టార్ట్ చేసి వాటిని అన్నిటినీ ఒక కట్టల్లాగా కట్టి మొత్తం ఒక పెద్ద తాంబాలం ఉంటుంది ఇత్తడిది, దాంట్లో పేర్చేవాళ్ళు అనమాట. దీవెన హైట్ ఉండేది. అంటే కొంతమంది ఇళ్లలో కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి, అంత హైటు అంత పెద్దది పేరవాలని ఊరు మొత్తం మీద ఒకటి అట్లా పేర్చేవాళ్ళు. మొత్తం తంగేడు పువ్వులతోటే పేర్చేవాళ్ళు అనమాట. ఎల్లో కలర్లో ఉండేది, ఎంత బాగుండేదో. మధ్య మధ్యలో రెడ్ కలర్లోది గోరింట పూలు అవి పెట్టేవాళ్ళు. చాలా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు అన్ని బంతి పూలు అయిపోతున్నాయి, ఎక్కడ ఏమీ దొరకట్లేదు తంగేడు పువ్వులు. తెలంగాణలో అప్పుడప్పుడు మనకి తంగేడు వనం అని ఇప్పుడిప్పుడు కొంచెం పెంచుతూ ఉన్నారనమాట. తంగేడు అంటే ఎక్కడ పడితే అక్కడ పెరిగే వాటిని ఇప్పుడు లేకుండా అయిపోతున్నాయని సపరేట్గా వాటి కోసం ఒకటి ల్యాండ్ తీసుకొని దాంట్లో వేసి పెంచడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇస్తారో లేదో చూడాలి. ప్రస్తుతానికి ఇప్పుడు అన్ని చామంతి పూలు, గులాబీలు, బంతి పూలతోనే అయిపోయింది. అసలు బతుకమ్మ అంటేనే తంగేడు చెట్టు కింద పుట్టింది కాబట్టి తంగేడు పూలతోనే పేరవాలి. ఇంకా ఏది ఉంటే మనకి ఏది అడ్జస్ట్ కావాలంటే అదే దాంట్లోనే ఇంక అడ్జస్ట్ అవ్వాలి ఉన్నంతలోనే. దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకొని బతుకమ్మకు అగరబత్తులు వెలిగించేసి ఆరతి ఇచ్చేసిన తర్వాత ప్రసాదం అది పెట్టి అందరం దండం పెట్టేసుకున్నాము. అలా సింపుల్. అంటే ఫస్ట్ రోజు ఎంగిలిపువ్వు బతుకమ్మ వేస్తేనే లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ పేర్చాలని అంటారు. మధ్యలో ఇంకా కొంతమంది చేస్తారు మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు అలాగా. కాబట్టి కంపల్సరీ ఫస్ట్ రోజు మాత్రం ఇంక ఎలాగన్నా అవ్వని అనేసి మేమైతే ఫస్ట్ది కంపల్సరీ పేరుస్తాము. ఆ తర్వాతనే లాస్ట్ది బతుకమ్మ పేరుస్తామన్నమాట సద్దుల బతుకమ్మకి. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. హాలిడేస్కి ఊరెళ్ళారా, బతుకమ్మ పేర్చారా, ఆడుతున్నారా? వర్షాల వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఉంటారు, ఆడలేకపోతున్నాము. వర్షం తగ్గాలని కోరుకుంటున్నాను. ఈ నైట్ టైంలో రాకుండా ఉంటే పర్వాలేదు. ఈవినింగ్ 5 to 6 నుండి 9 వరకు ఆడతారు. అంతే, అంతకు మించి కొంచెం తక్కువ అనమాట. మొత్తం అయితే అందరు పిల్లలు కూడా దండం పెట్టేసుకున్నారు. తర్వాత ప్రసాదం అది తీసుకొచ్చేసి పెట్టేశాను. ఫైనల్గా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరెవరు బతుకమ్మ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. అంటే చేస్తూ ఉంటే పిల్లలకు కూడా మన కల్చరు, మన సంప్రదాయం అన్నీ అలవాటు అవుతూ ఉంటాయి. మనం ఎలా చేసినా సరే, చెప్తూ ఉన్నా సరే, చెప్పిన దానికి చేసిన దానికి చాలా తేడా ఉంటుంది కదా, అందుకనేసి ఇలా చేయడం.